నేను భావిస్తున్నాను.
రాంబాబు గారు, ప్రతిపక్షాల మీకు ప్రత్యర్థి మీద ఆరోపణలు చేయడంలో మీరు ముందుంటారు. అలాగే మీ మీద ప్రత్యర్థులు కూడా ఒక ఆరోపణ చేశారు, గంట అరగంట అని. అసెంబ్లీలో ఒకసారి అదే సందర్భంలో మీరు వాళ్ళు మాట్లాడింది వినపడలే, కానీ మీరు దాంట్లో మైక్లో చెప్పారు గంట అరగంట కాదు మొత్తం కావాలి అని. అసలు ఈ గంట అరగంట ఎందుకు సార్, మిమ్మల్ని ఎందుకు టీచ్ చేశారు?
అసలు గంట అరగంట అనేది వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు, కారణం ఏంటో నాకు తెలియదు.
కారణం తెలియకుండా మొత్తం కావాలని ఎట్లా అంటారు?
మీ కాదు కాదు మీకేమైనా తెలిసేమో చెప్పండి నాకు. వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు ఇంతవరకు.
అంటే
గంట అరగంట అనేది నాకు ఎందుకన్నారో నాకు తెలియదు, ఆ ఆరోపణ ఏంటో నాకు తెలియదు. ఆ వివరాలు ఏమైనా తెలిసి ఉంటే మీకు అర్థమై ఉంటే మీరు చెప్తే దానికి సమాధానం చెప్తాను.
అప్పట్లో వీడియోలు వచ్చాయి సార్, సంజన సుకన్య అనే వీడియోలు మీ వచ్చాయి.
ఎస్
వీడియోలే
దాంట్లో దాంట్లో మీరు మాట్లాడినట్టు ఆడియోలు వచ్చాయి, దానికి ఆడియోలు వచ్చాయి, దానికి దానికి కొనసాగింపుగా మీరు అన్నారేమో అని
వీడియోలు మీరు చూశారు. అది మీ పేరే మీ పేరేమన్నారు? శాస్త్రి గారా? చారి గారు, మీరు వీడియోలు చూశారా?
ఆడియో విన్నాను సార్ నేను.
ఓహో, ముందేదో వీడియో అన్నట్టుంటాను.
అదే
రాంబాబు గారు, ఒక మహిళ,
ఒక్క నిమిషం ఆగండి,
అది నిజమా కాదా?
మీరు అది లీక్ ఎస్ఎస్ఎస్ లీక్
ఆయన అడగనిస్తారా? అరే రే రే రే
అది
అయినప్పుడు ఆయన చెప్పేది
మీరు ఆగండి సార్,
కస
లీక్ అయినప్పుడు మీరే
ఆయన అడగ ఆయన చెప్పనియండి.
ఆడియో ఆడియోలు సార్, వచ్చిన ఆడియోలకి వచ్చిన ఆడియోలకి కొనసాగింపుగానే మీరు అసెంబ్లీలో మా
అది అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
ఎస్ఎస్ఎస్ నేను ఆయనకు అనుబంధంగా ఆ ఆడియో లీక్ అయినప్పుడు మీరు విచారణ, పోలీసులను విచారణ చేయాలని కూడా కోరుతాను అని చెప్పారు.
మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
ఇప్పటి వరకు ఆ విచారణ ఏమైనా కొలిక్కొచ్చిందా? అసలు ఆడియోలో మీరు మాట్లాడినట్లు ఏమైనా ఉందా?
You ask the police, you ask the police. Number one, audio leak. నేను మళ్ళా చెప్తున్నా, ఆ ఆడియో ఎక్కడి నుంచి లీక్ అయింది నా మీద? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గర నుంచి లీక్ అయింది. అది నేను చెప్పింది కాదు. ఖచ్చితంగా ఎవరైతే మహిళ మాట్లాడింది అని తెర ముందు తీసుకొచ్చి చూపించారో ఆంధ్రజ్యోతిలో, వా ఆ అమ్మాయి మహిళే వచ్చి చెప్పిన మాట మర్చిపోయారా మీరు? మర్చిపోయారా?
సార్ అసెంబ్లీలో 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 బాహట అసెంబ్లీలో బాహటంగా వచ్చింది సార్.
ఇందాక అన అవనండి అవనండి సార్, ప్లీజ్ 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 అవనండి. సమాధానం చెప్పిన తర్వాత you can ask, there is so much of time. Okay, ఏం don't worry, కంగారేం పడొద్దు, అన్నిటికీ సమాధానం చెప్పి వెళ్తా. అర్థమైందిగా?
మేము కంగారు పడట్లేదు సార్.
ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి చేసినటువంటి దాన్ని పటాపంచలు చేశాం.
మీ
మీరు ఇప్పుడు అడగండి.
ఇప్పుడు ఆడియోకి సంబంధించినటువంటి ప్రస్తావనే తెలంగాణ ఏపీ అసెంబ్లీలో పెద్ద రచ్చ అయింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏడవడానికి కారణమైన అంశం ఇది. అదే సందర్భంలో మీరు కొన్ని ప్రస్తావన చేశారు, మాధవరెడ్డి గారి గురించి మాట్లాడదామా అని. అసలు ఏం సార్ మాధవరెడ్డి గారి గురించి ఏంటి, ఆ గంట అరగంట ఏంది అనేది మా ప్రశ్న.
మీరు అసలు అసెంబ్లీ ఫాలో అయ్యారో లేదో నాకు అర్థం కాలే.
మీకు ఆ వీడియోలు కావాలంటే చూపిస్తాను సార్, ఏం మాట్లాడారో కూడా చూపిస్తాను.
అసలు చూపించండి, నాకేం అభ్యంతరం లేదు, చెప్తానండి. అసలు అసెంబ్లీలో ఈ ఆడియోల గురించి డిస్కషనే జరగలేదు, నెంబర్ వన్. వినండి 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 సార్.
స్పీకర్ గారు టీడీపీ వాళ్లకు మైక్ ఇయ్యన సందర్భంగా మాట్లాడినటువంటి ప్రస్తావనని మీరు కోట్ చేశారు.
అయ్యో అయ్యో వినాలిగా మీరు, నేను చెప్పేది వినాలిగా. అసలు ఆ చర్చ శాసనసభలో జరగలేదు.
నేను ఒకానొక సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు పక్కనున్న ఒక తెలుగుదేశం శాసనసభ్యుడు మైకు లేకోకుండా గంట అరగంట అని అన్నాడు. అది not in the records. అది మాత్రమే మీ దృష్టిలో పడిందేమో నాకు తెలియదు. దానికి నేను సమాధానం చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు ఏడ్చాడు. ఇది జరిగిన సంఘటన. మీరు పూర్తిగా ఫాలో కాకపోతే నన్ను అడగండి, నేను శాసనసభలో ఉన్నాను, వాస్తవాలే చెప్తాను, దీనిలో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు శాసనసభలో నా వీడియోస్ గురించి కానీ, నా ఆడియోస్ గురించి కానీ, నాకు ఈ విధమైన ఆరోపణల గురించి కానీ ఎక్కడా చర్చ జరగలేదు.
సార్
ఒకరు కుసుక్కుమని పక్కన సౌండ్ మోగించాడు, ఆ సౌండ్కు సమాధానం చెప్పాను. ఆ సౌండ్కు సమాధానం చెప్తే చంద్రబాబు నాయుడు గారు బొర్ర బొర్ర బొర్రమని ఏడ్చాడు. ఇది జరిగిన సంఘటన. ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, అడగండి.
sir sir సార్ ఇప్పుడు మా మిత్రులు కానీ మా కొలీగ్స్ కానీ అడగడం ఏంటంటే, స్పష్టంగా మీ పైన కొన్ని ఆరోపణలు వచ్చాయి. లైంగికపరమైనటువంటి ఆరోపణల విషయంలో ambati rambabu ఈ రకమైనటువంటి ప్రవర్తన చేశారని కొద్దిమంది మహిళలు ఆరోపించారు.
అంటే
దీనిపైన స్పష్టంగా ambati rambabu వివరణ.
అంటే మీ మీ అందరి
Right, let me let me finish let me finish sir. మీరు మీరు అడిగారు కాబట్టి, అంటే కొద్దిమంది అమ్మాయిలతో అసభ్యకరంగా మాట్లాడినటువంటి ఆడియో క్లిప్స్ అన్ని బయటకు వచ్చాయి. ఆ క్లిప్స్ ద్వారా ambati rambabu మీద రాజకీయపరమైనటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి భావన వచ్చింది పార్టీలోనే అన్నటువంటి దానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది చాలామంది యొక్క
అంటే అయిపోయింది కదా. మీ అందరి అభిప్రాయం ఆ ప్రశ్న బాగా ఒకటి రెండు సార్లు అడిగితే మీ రేటింగ్ బాగా పెరిగిద్దేమో.
నో అలా రేటింగ్ విషయం కాదు, కానీ మీ మీద మీ మీద గత
కాదు, అలాంటిది ఏమైనా ఉందా? నేను ఇంకోటి చెప్తున్నా మీకు, నేను ఇంకోటి చెప్తున్నా, ఇది మొదటిసారి చర్చ కాదు. ఇంకోసారి చెప్తున్నా, మొదటిసారి నా మీద లీక్ చేసింది ఆంధ్రజ్యోతి, రెండవసారి లీక్ చేసింది టీవీ ఫైవ్. వీళ్ళు రాజకీయంగా నా మీద కక్షతో చేస్తున్నటువంటి ఒక తప్పుడు ప్రచారం. ఈ ప్రశ్నలు అనేక సందర్భాలలో అనేక మంది నేను అడిగితే చెప్పా. మీకేదో ఆశగా ఉన్నట్టుంది, ఈ ప్రశ్న నాలుగైదు సార్లు అడిగితే కాస్త రేటింగ్ ఏమైనా పెరిగిద్దేమోనని. మీకేమి రేటింగ్ పెరగదు. నేను చెప్తున్నా, నా మీద పొలిటికల్ కుట్రతో మీడియాలో ఒక సెక్షన్ చేసినటువంటి లీకులు తప్ప ఏ మహిళ వచ్చి ఇంతవరకు మీ ముందు కానీ మీ ముందు కానీ నన్ను లైంగిక ఆరోపణలు లైంగికంగా వేధించాడని ఎవరైనా చెప్పారా? దీని సమాధానం చెప్పండి.
సరే సరే, ఆ ఆడియోకి సంబంధించి
చెప్ చెప్పారా అని అడుగుతున్నా, చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
సరే ఆడియోకి సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
కాదు కాదు, ఇది ఇది చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. నేను అడుగుతున్నా మిమ్మల్ని.
సరే, ఆ సు ఆ సుకన్య సంగతి ఏంటి?
ఎవరైనా ఆగబ్బా, దాని సంగతి చెప్తా ఆయన.
ఆ ఆడియోలో ఆడియో మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయాలు ఏముంటాయండి? ఇవన్నీ ఆరోపణలు అని చెప్తుంటే మీరే చెప్తున్నారు కదా, అభిప్రాయాలు ఏంటి?
అంటే మీ వాయిస్తో వచ్చింది,
మీ ముందుకు ఎవరైనా ఒక మహిళ వచ్చి NTV ముందు కానీ లేదా మరొక ఛానల్ ముందు కానీ ambati rambabu అనే రాజకీయ నాయకుడు నన్ను లైంగికంగా వేధించాడని చెప్పిందా?
మీరు రాకుండా చేశారేమో.
చెప్పి రాకుండా చేశానా? ఓకే, మీకు బాగా తెలుసు అనుకుంటాను.
సార్, రాంబాబుకు పేర్లు ఎక్కువైపోతున్నాయి. రాంబాబు, కాంబాబు, శ్యాంబాబు, ఇప్పుడు దురుసు నోటి రాంబాబు అని.
సరే, అవన్నీ ఆరోపణలు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆరోపణలు ఉంటాయి, దానికి భయపడే నేను మాట చెబుతాను చంద్ర, రాజకీయాల్లో ఉన్నప్పుడు వంద రకాల ఆరోపణలు ఉంటాయి.
మీ సీఎం గారే మీకు నిన్న పేరు పెట్టారు కదా.
ప్రతి ఆరోపణని ఎదుర్కొంటాం, ప్రతి ఆరోపణని ప్రజలు విశ్లేషిస్తారు, ప్రతి ఆరోపణకి ప్రజలు కంక్లూజన్ ఇస్తారు. నువ్వు చెయ్యి, నీ ఆరోపణలు నువ్వు చెయ్యి. చంద్రబాబు ఆరోపణలు చంద్రబాబు చేయమను, పవన్ కళ్యాణ్ ఆరోపణలు పవన్ కళ్యాణ్ చేయమను, లోకేష్ ఆరోపణలు లోకేష్ ఆరోపణ చేయమను, ఆంధ్రజ్యోతి ఆరోపణ ఆంధ్రజ్యోతి చేయమను, టీవీ ఫైవ్ ఆరోపణ టీవీ ఫైవ్ ఆరోపణలు చేయమను, ఈనాడు ఆరోపణలు ఈ రామ రామోజీరావు చేయమనండి. మాకేం అభ్యంతరం? We have no,
Rambabu గారు, అది me no
దానికి ఏమి రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు. పలానా ఆరోపణలు రాంబాబు మీద చేయటానికి వీలు లేదు అని ఎక్కడైనా నిర్దిష్టంగా ఏమైనా రూల్స్ ఉన్నాయా? చేసుకోండి, మీరు కూడా చేసుకోవచ్చు. ఏముంది దానిలో?
సార్ సార్, ఆరోపణ కాదు, నోటి దురుసు అదే ఏదైతే అంశం ఉందో మీ గురించి చెప్పింది మీ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేలాది లక్షలాది మంది ముందు చెప్పారు కదా మిమ్మల్ని ఇంటరాక్షన్ చేస్తూ. అది ఆరోపణ ఎలా అవుతుంది?
రాఘవ
ఆయనే అన్నాడు కదా నేరుగా.
రాఘవ ఏమన్నాడు ఆయన? అప్పుడప్పుడు రాంబాబు అన్న దురుసుగా మాట్లాడతాడు కానీ ఆయన మనసు వెన్న అనేది అన్నాడు. ఆ మనసు వెన్న అనేది మీకు వినపడలేదా? ఆ దురుసు అనేది.